హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనతోటి నిఖిల్ నైట్ రైడర్ అని అన్న యూట్యూబర్ మనతోటి మనతోటి జర్నీ చేస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్.
ఆ చెప్పినా కదా పది రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నాడు వస్తా అని, నేను కూడా చేస్తున్నా అన్న రా రా అని. అయితే ఈ రోజు కుదిరింది అన్నకు, మనతో పాటు అయితే ఈరోజు జర్నీ చేస్తుండు. అన్నని మీరు కూడా ఆ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి అని కోరుకుంటున్నా. ఎందుకంటే అన్న కూడా మంచి మంచి వీడియోలు పెడుతున్నాడు, అంటే అన్ని రూట్స్ కవర్ చేసుకుంటా ఎక్కడ ఏంది అన్ని వివరించి పెడుతున్నాడు. అందుకని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
నా ఛానల్ నేమ్ వచ్చేసి నిఖిల్ నైట్ రైడర్. అన్న డిస్క్రిప్షన్ లో ఇస్తాడు, నా లింక్ ఇస్తాడు. సో మీకు కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని నేను అన్ని బస్సెస్ ట్రావెల్ చేస్తూ ఉంటా, లైక్ వోల్వో, స్కానియా, బెంజ్, లేలాండ్, అన్ని రకరకాల బస్ ట్రావెల్ చేస్తుంటా. అండ్ మన అన్నతో ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నా అన్న మీతో వద్దామని చెప్పి. మీరు కూడా పాపం నాకు చాలాసార్లు మెసేజ్ చేశారు రండి అని చెప్పి. బట్ నేను నా నా ఛానల్ చూసే తెలుస్తుంది నేను ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటా. సో ఇవాళ అదృష్టం దక్కింది మాకు అన్నతో పాటు ట్రావెల్ చేయడానికి. పైగా ఫుల్ హెవీ రెయిన్స్ పడుతున్నాయి మన దగ్గర హైదరాబాద్ టు Vizag రూట్ లో. చూడాలి జర్నీ ఎలా ఉంటుందో ఏంటో, ఎంత అడ్వెంచర్ గా జరుగుతుందో.
ఇప్పుడే చౌటుప్పల్ టోల్ గేట్ అయితే దాటుతున్నాం, పంతంగి. టైం వచ్చేసి టెన్ టెన్. అన్న మాతోటి ఉన్నాడు కాబట్టి vlog చేస్తున్నాం.
ఇగో అదేం చెప్పే ముందు అన్ననే చెప్పేసిండు.
మళ్ళీ హైదరాబాద్ టు Vizag vlog. మా మణిగారు వచ్చినాక వేరే ఉంటది.
ఆ,
ఫ్లైట్ అవుతానా?
ఓ మన మణి గారు అని ఉంటారు అన్న బస్ లో. లైక్ అన్నని ఫాలో అవుతారు తెలుస్తుంది. అన్న విజయవాడలో ఎక్కుతాడు ఇప్పుడు డ్యూటీ. ఈ అన్న విజయవాడ దాకా చెప్తుంది. ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ ఆయన వస్తే ఇంకా కొత్త ఎంటర్టైన్మెంట్. ఫుల్ జోష్ వెళ్ళిపోతాం Vizag కి.
మామూలుగా ఉండదు.
అసలు నేను అసలు నా- అలసిపోవడం ఎట్లా డ్రైవర్స్ ఉంటే, ప్లస్ ఎస్పెషల్లీ నాలాంటి బ్లాగర్స్ కి, నాలాంటి బస్ లాంటి ఏంటంటే ఇట్లా ఎనర్జీ డ్రైవర్స్ ఉంటే మాకు నిద్ర పట్టదు. మంచి క్యాబ్ వెళ్ళడం మంచిగా ఆ, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం మేము. అదే కొంతమంది నేను పేర్లు చెప్పాను కానీ కొన్ని ట్రావెల్స్ లో నాకు నాకు జరిగిన అనుభవం చెప్తున్నా. వాళ్ళు అసలు మాట్లాడరు, చెయ్యరు, ఏదో మొహం ఎక్కడ పెట్టుకుంటారు, ఆస్తి తీసుకున్నట్టు మొహం పెట్టుకుంటారు. ముందు కూర్చుంటే కూర్చోద్దంటారు, లోపలికి వెళ్ళిపోమంటారు. ఇద్దరా భయ్, నేను ఏదో నేను ఎక్కే బస్సు నా పని మీద పోను ఏ ప్లేస్ నేను వెళ్ళేదే బస్సు షూటింగ్ కోసం పోతా. నన్ను షూట్ చేసుకుంటే షూట్ చేయకుండా ఆఫీస్ చేసి లోపలికి వెళ్ళిపో అని చెప్పి చాలా కొన్ని సంఘటనలు జరిగినాయి, నేను బయటకు చెప్పలేను. సో వాళ్ళంటి అన్న వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మంచిగా క్యాబిన్ లో కూర్చోబెట్టుకుని మాట్లాడుకుంటా, టైం పాస్ చేసుకుంటా, ఆడుతూ పాడుతూ జాలీగా వెళ్ళిపోతాం మేము.
ఇప్పుడైతే నైట్ టెన్ టు ట్వెల్వ్ అవుతుంది. మనమైతే కోదాడ బైపాస్ లో ఉన్నాం. ఈ ముంగడ వచ్చేసి ఇది Khammam highway, Kodad to Khammam highway ఇది. ఆ ఇంకొక ప పది నిమిషాల్లో మనం బార్డర్కి అయితే చేరుతాం, తెలంగాణ ఆంధ్ర బార్డర్. అన్న అయితే ప్రసాద్ మన ఫాలోవర్ అట, అన్న మెసేజ్ చేసిండు కలవాలని. ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా చేసినావు అన్న మెసేజ్.
Vizag పార్కింగ్ లో కలిసిన, Vizag పార్కింగ్ లో కూడా కలిసిండు ఇంతకుముందు. కాకుంటే ఏంటంటే మనకు అందరు ఫాలోవర్స్ కలిసినప్పుడు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అదే హ్యాపీనెస్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. Thanks అన్న. విజయవాడ అయితే పారైతున్నాం. రావణపాడు రింగ్. టైం అయితే రెండు ఒకటి ఇరవై ఆన్ టైం లో ఉంది. అవునే బాగున్నారా?
ఒకటి పోతాం పోతాం.
మణికుమార్ అయితే ఎన్ని రోజులైంది డ్యూటీ దిగి? పది రోజులు అయింది. ఈ రోజు డ్యూటీకి ఫ్రెష్ గా వచ్చిండు.
సినిమా హీరోలో సినిమా హీరో.
ఆ, ఇప్పుడే మణికుమార్ అయితే డ్యూటీ ఎక్కిండు. మణికుమార్ తోటి అన్న జర్నీ చేస్తాడు, అన్న vlog చేస్తాడు.
చాలా హ్యాపీగా ఉంది వీళ్ళిద్దరిని కలిసినందుకు.
ఆ, మేమందరం
ఇప్పుడు యూట్యూబ్ లో చూస్తూ ఉంటా, ఇవాళ చూస్తాం వీళ్ళిద్దరిని లైవ్ లో.
ఆ, అందరం కలిసి జర్నీ చేస్తున్నందుకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఈ అన్నలు అయితే మన ఫాలోవర్స్, మనల్ని అయితే కలవనీకి వచ్చిర్రు. అన్న పేరు అష్రఫ్, అన్న ప్రసాద్, మూడో వ్యక్తి ఏమో ఆయన పేరు మోహన్. అన్న పేరు మోహన్, ఆ, గీతం యూనివర్సిటీలో పనిచేస్తాడు అన్న. మనల్ని అయితే లంచ్కు రమ్మన్నాడు. ముందు రోజు అయితే రమ్మన్నాడు, కానీ ఇప్పుడు కుదరదన్న, నెక్స్ట్ ట్రిప్ వస్తామంటే ఓకే అని మమ్మల్ని లంచ్కి అయితే తీసుకెళ్ళిండు. హోటల్ తీసుకెళ్ళి మంచి ట్రీట్ ఇచ్చిండు అన్న అయితే. చాలా thanks అన్న, మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నందుకు మీకు ఎంతో ధన్యవాదాలు. మీరెవరో తెలియకపోయినా కూడా మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. రెస్టారెంట్లో అయితే ఇగో లంచ్ చేస్తున్నాం మేము అందరం కలిసి. అన్న కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుండు మాతో పాటు లంచ్ చేస్తున్నందుకు. చాలా thanks అన్న మీకు మమ్మల్ని లంచ్కి తీసుకొచ్చినందుకు.
నరసింహన్నని మణిగారిని కలిసేటందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వన్ వీక్ నుంచి ట్రై చేస్తున్నాను, బట్ వర్షాల కారణంగా అన్న వాళ్ళు అయితే ఈరోజు వచ్చా. అన్న వాళ్ళతో బయట రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ, మీతో పాటు డిన్నర్ చేసినందుకు కూడా మాకు ఎంతో హ్యాపీగా ఉంది.
మాకు కూడా హ్యాపీగా ఉంది.
చాలా thanks, ఎందుకంటే ఎవరు మమ్మల్ని ఇది ట్రీట్ ఇస్తున్నాం, చాలా thanks.
ఎంతలాగా.
A few moments later.
Hi friends, మా బండి అయితే ఈరోజు హాల్ట్ అయింది Vizag లో. మేము అందరం కలిసి బీచ్కి వెళ్తున్నాం. ఇగో నా ఫోన్ కూడా లేదు. Angel beach submarine.
చాయ్ తాగుతున్నామండి rk beach దగ్గర.
మేమందరం అయితే బీచ్కి వెళ్తున్నాం. మా బండి ఆగింది, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం, ఎంజాయ్ చేయడానికి.
అది లైట్.
అద్దాలు
ఈ రాళ్ళు అయితే ఇంతకుముందు కనబడలేదు మనకు. సముద్రం ఫార్టీ మీటర్స్ వెనక పోయిందంట, అందుకే ఈ రాళ్ళు కనబడుతున్నాయి మనకు. చూడండి బీచ్ ఎంత బాగుందో. మా మణిగారు అయితే ఫస్ట్ టైం వచ్చిండు బీచ్కు. బీచ్ని ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే ఇప్పుడు.
మేమందరం అయితే బీచ్కి వచ్చినాం. సాంగ్లీ సాంగ్లీ సంవత్సరం నుంచి ఎప్పుడు ఆగుతుందా బండి అని చూస్తే సంవత్సరం నుంచి ఇవాళ బండి ఆగింది, బీచ్కి వచ్చినాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Vizag Novotel hotel
జకాస్ జింగి
beach రోడ్లో అయితే దగ్గర దగ్గర ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు తిరిగినాము.
కనిపించేస్తాడు బాబు ఆటో ఎక్కుతున్నాడు. పైన
మణిగారికి నడవలేకపోతుందంట, అది చూడండి ఎట్లా నడుస్తున్నాడు.
ఇసుకలో ఇసుకలో కాళ్ళు దిగిపోతారు ఇసుకలో. ఆటో ఎక్కుతూ ఉన్నాడండి బాబు, నేను మాట వింటలేదు.
మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి రావాలండి మణిగారు.
ఇంక నా నా వల్ల కాదండి, నేను ఆడే కూకున్నా.
rk beach లో అయితే తిరుగుతున్నాం మేము.
బండి కాదు
దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వచ్చినాము.
నేను వస్తున్నాను,
మణిగారు చూడండి నడక చేంజ్ అయిపోయింది.
ఏం చేయకపోయినా బాబా
ఆ మెల్లగా అలానే వెళ్తున్నాం. చూద్దాం ఇంకొక నైట్ ఒక రెండు గంటలు.
తిప్పి తిప్పి పిప్పి చేస్తాను నన్ను. నాకు తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నావు కదరండి నన్ను.
మణిగారు ఎప్పుడు తిరగలేదంట,
ఎప్పుడూ తిరగలేదండి. మా కండక్టర్ గారు ఫోన్ చేశారు, ఉండండి. హలో హలో హలో, ఇక్కడికి వచ్చింగ్స్ ఆవేశం వచ్చింగ్స్, ఇక్కడికి వచ్చింగ్స్, నడిచి నడిచి కాళ్ళు లాగింగ్స్, ఇద్దరు సిట్టింగ్స్.
నడిచి నడిచి అలసిపోయి అలసిపోయింది.
బ్యూటిఫుల్,
ఇప్పటి వరకు అయితే ఒక టూ అవర్స్ నుంచి బీచ్లో తిరుగుతున్నాం. rk beach మంచిగా జర మాకైతే మంచి ఎంజాయ్ అనిపించింది,
పీస్ఫుల్గా ఉంది
యూస్ఫుల్గా ఉంది. అంటే సంవత్సరం నుంచి ఎప్పుడు మా బండి ఆగలే, ఫస్ట్ టైం ఆగింది ఈరోజు. అంటే సరదాగా అందరం మేమందరం బీచ్కి అయితే వచ్చినాము.
Vizag.
రేపు ఇంకో బీచ్ చూపిస్తాను రేపు మార్నింగ్. rk beach ఇది, rk beach ఇప్పటి వరకు అయితే క్లోజ్ చేస్తున్నా. ఫ్రెండ్స్ మా బండ్లు ఆల్ట్ అయినాయి కాబట్టి మా పక్కన ఇగో కేవీఆర్ అన్న, ఆయన కూడా బీచ్లో కలిసిండు. అందరం కలిసి బీచ్లో సరదాగా తిరుగుతున్నాం మేము. మనోడైతే తెలుసు మన ఫాలోవరే, వాళ్ళ డాడీది వీడియో పెట్టిందంట. పాపం మొన్న ఎంతో ఖుషి అయింది అన్నట్టు ఆయన అలా డాడీ వీడియో తీసినందుకు.
బీచ్లన్నీ మీ ఏమన్నా చేయండి అబ్బా మీరు, మేము తిరుగుతాం రోడ్ల మీద ఇలాగే. ఆ, మీరు ఎంజాయ్ చేయండి.
చెప్పు చెప్పు చెప్పు, ఏమంట చేస్తున్నావు చెప్పు మనోళ్ళకు.
హాయ్. ఏం చేద్దామబ్బా, ఇంత పప్పు ఉప్పు ఉడికించుకుంటే పూట గడిచిపోతుంది. అసలే పండగ.
అంతే అంటావా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏడో తారీఖు. మేమైతే Vizag లో హాల్ట్ అయినాము. మా ఆపోజిట్ బండి కూడా వచ్చేసింది. ఈరోజు అయితే Vizag లో ఆగినాం మేము. మా ఆపోజిట్ బండి కూడా వచ్చింది, రాజయ్య. మేమందరం కలిసి అయితే ఇప్పుడు వంట వండుతున్నాం.
తీసా
ఇగో
ప్లేట్లు లేవు.
మా మణిగారు అయితే ఎండు రొయ్యలు, కోడిగుడ్లు, టమాటా, ఉల్లిగడ్డ వంతున్నాడు. ఇగో చూడు ఎలా కూర్చుండు, ఇక కర్రీస్ కట్ చేస్తాడు. చెప్పండి మణిగారు ఏమంటున్నారు?
కోడిగుడ్లు ఎన్ని రోజులండి?
ఏమేమి ఇంకా
టమాటా
అయితే ఉడుకుతున్నాయి కోడిగుడ్లు. గుడ్లు వలుస్తున్నాడు మావాడు. మావాని కొండ నేర్పియాలి ఇక. ఈ ఊరికే మేము మణిగారు ఉండాలంటే ఇబ్బంది అవుతుంది. సాంగ్లీ
కిరణ్ కాస్త సాయంగా చేసామండి.
మా మణిగారు అయితే కూర వండుతున్నారండి. చూద్దాం ఎలా వండుతాడో కూర.
ప్రమాదం
ఇప్పుడు ఆయిల్ వేసిన మా మణిగారు.
కొడలి
ఆయిల్ వేసి లేపే, ఏం కాదు లేపు తగలవు. ఏం పసుపు, ఆహా గుడ్లు లేపుతున్నాడా? గుడ్లు లేపుతున్నారండి గుడ్లు. వేరే స్మెల్ కూడా వస్తుంది అది. గుడ్లు అయితే ఫ్రై ఫ్రై అయినాయి ఇప్పుడు గుడ్లు. ఇప్పుడు అదే నూనెలో మా మణిగారు ఉల్లిపాయలు అవన్నీ వేయించేస్తాడు. ఏం వేస్తున్నారండి మణిగారు?
పచ్చికాయలు వేస్తున్నాను. పచ్చికాయలు బాబు ఈ అయిపోయారు.
పచ్చిమిరపకాయలు.
కారం ఎగిరిపోతే ఇవ్వాలి.
ఏం కావాలి వేసేయండి.
పొడుగున్నాయి, దూరంగా పేలుతాయి.
ముఖాన్ని వీలని అంటది.
బాబు
ఈడ ఇగో ఎండ లేదు కానీ ఉబ్బరం ఎక్కువ మా Vizag లో.
వచ్చేస్తున్నాను.
మామూలుగా అయితే ఎవరు తట్టుకోలేరు అసలు. ఈడ చెమటా ఒకటి, ఎండ ఉండదు. ఎండ ఉంది, ఎండ కనబడుతుంది, అది ఎండనే లేదు అసలు.
ఎన్ని రోజులు వేసాను చెప్పండి
ఎండు రొయ్యలు వేస్తున్నాడు. ఎన్ని వేసిన అంటే లిమిటెడ్గా ఒక ఆరు ఏడు
అంతే.
ఆరు ఏడు ఎండు రొయ్యలు అంట, పది కూడా వద్దంట.
ఉల్లిపాయలు కరివేపాకు, ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు వేస్తున్నాడు, అన్నీ మిక్స్ చేసి కొట్టేస్తున్నాడు.
సాల్ట్ రైస్ చూస్తుంటే ఫుల్ చేసి
ఈ వంటకు ముగ్గురం నలుగురం చేస్తున్నాం మేము. అగో సాల్ట్ ఒక ఆయన వేస్తున్నాడు.
వేసే తీయ
ఇప్పుడే టమాటాలు వేసిండు. ఉల్లిగడ్డలు అయితే గోల్డ్ కలర్లో వేగినాయి. టమాటాలు వేసినాం ఇప్పుడే. పెరుగు టేస్ట్ వస్తుంది, గ్రేవీ వస్తుంది.
పరిస్థితి నేను నాకెందుకు
తిప్పి ఇక నువ్వు తిప్పు, అందరూ తిప్పిరే, నువ్వు తిప్పే హై ఇక ఇక తిప్పుతాడు ఇక వాటి.
ఆ దేవుడే.
ఈయన కూర అంతా తినాల్సిందే అందరం. మన మనంతో అందియాలి ఒక రోజు మరి కూర.
నన్ను వండుతారండి కదా రూపాయలు కూడా అలా అప్పటి ఏమనుకోం
టమాటాలు ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. ఏమంటే గుడ్లు వేస్తారా ఇప్పుడు?
కారం
వాటర్
కారం వేస్తాం. కారం వేసి కొన్ని చింతపులుసు ఏమైనా వేస్తారా?
ఇంతమంది లేదు కదా,
ఏం లేదంట. కారం వేసి కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టేస్తారు. వేసేయండి. ఒక కారం అయితే వేస్తున్నాడు.
తోట పడుతున్నారు
ఇదిగో ఉంది వాటర్.
అజ్జి బాబాయ్ చంపేశాడు బాబాయ్.
ఏమెత్తేసింది?
ఇప్పుడు ఒక్క
గట్టు ఉంటుంది మనతోటి.
చెప్పరా
ఇవాళ మా కిరణ్ అంతుడు కూర,
చాలు ఎక్కువ
చెప్పు చెప్పు.
కిరణ్ అంతుడు కూర తినేదేనా?
లేదు
జాతి
నా తండ్రి
తినేదే తినేదే.
వేసాడు నాజరు
అగో నాగేశ్వరరావు గారు నీళ్ళు వేయాలి, మణిగారు కారం వేయాలి, మా వాడేం గంట తిప్పాలి, నేను వీడియో తీయాలి.
కొద్దిగా
తల తల పని.
అది ఆల్రెడీ అన్నం ఒక ఇద్దరు ముగ్గురు వండేసారు, కూర నలుగురం అంటున్నాము.
సాల్ట్ వేస్తా, ఓన్లీ సాల్ట్.
సాల్ట్ కారం వేసే రాజన్న.
కారం ఎవరన్నా సాల్ట్ వేస్తాను నేను.
వెయ్యాలా
అసలు ఏం చేయాలి, నీరే తెచ్చుకున్నాను.
అయిపోయిందా?
ఫ్రెండ్స్ ఫైనల్గా వంట అయితే అయిపోయింది.
సాల్ట్ అని చిన్న
అందరం అయితే భోజనం చేస్తున్నాం.
అది పెట్ట
ఇంకా మా రాజన్న అవతల పక్క ఉన్నారులే కానీ ఇంకా మేము ఇవతల పక్క చేస్తున్నాం.
చాలు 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 బాబాయ్.
నీకు
వేసేయండి వేసేయండి వేసేయండి. సాంగ్లీ ఉప్పు చూడాలి ఇప్పుడు.
ఏం అవసరం పోలు ఉంది ఇప్పుడు దాంట్లో.
ఉప్పు ఎక్కువ.
కానీ చూస్తే ఎక్కువ ఉంటది.
ఉప్పు ఎక్కువ అయిందంట, చూద్దాం ఎలా ఉందో.
ఎక్కువ వేసి గిరేవి గట్టిగా మంచిగా పెట్టినాం.
సురేష్ వస్తావా? ఈరోజు మా సురేష్ కూడా మాతో పాటు తింటున్నాం మేము.
హాయ్ చెప్పు. Hi, how are you? Hi.
Hi. ఏది అది ఏ చెప్పు, ఇందాక ఏమంటగా చెప్పు.
గుడ్డేసుకో తీసుకోవా,
మొత్తం తినేస్తానా?
మొత్తం తినేస్తున్నాను నన్ను.
గుండి కూడా కట్టేసుకో మూతికి, ఏం పర్వాలేదు.
ఎగ్గేసుకోబా.
చెప్పు.
ఇలా వంట వెళ్ళిపోతున్నావు కూడా
మా సాంగ్లీ పెరిగేసుకొని తింటుంది. అగో మూలకు కూసుంది డిక్కీలా, మూలకు కూసున్న ముసలమ్మ.
బయటకు రామ్మా.
రాయలే ఇక్కడ రెడీగా. బాయ్, మేమైతే బీచ్కి పోతున్నాం అందరము.
Bye bye, enjoy enjoy.
నువ్వు రావా?
మాదేడ పూజా కార్యక్రమం ఉన్నారు వాళ్ళు. రే ఆ గ్లాసే
మేమైతే ఇప్పుడు రుషికొండ బీచ్కి పోతున్నాం. రుషికొండకు నిన్న అయితే rk beach అయిపోయింది, ఈరోజు రుషికొండ. ఒక మావాడు బ్యాగ్ వేసుకొని రెడీగా ఉన్నాడు. మా సాంగ్లీ ఏం మణి గారు చూడండి, అటే చూడండి చూడండి. ఎండ లేదు, ఉడికొస్తుంది, తట్టుకోలేము మనం అసలు.
పక్కన ఎంత గాలి
ఆటో అయితే ఎక్కేసాం, వెళ్తున్నాం రుషికొండకి.
బాగా
గీతం యూనివర్సిటీ
హైదరాబాద్ బాగా ఏమవుతుంది హైదరాబాద్
ఇప్పుడే అవుతున్నా Rushikonda beach entrance. Rushikonda బీచ్కి అయితే వచ్చినాం మేము, చాయ్ తాగాలి.
ఏమి లేదు అసలు.
ఇప్పుడైతే రుషికొండ బీచ్కి వచ్చినాం మేము, రుషికొండలో ఉన్నాం. రుషికొండ పార్క్ ఉంది. రుషికొండ అయితే చూడడానికి వచ్చినాం, బాగుంది ఇక్కడ అయితే రుషికొండలా. ఇప్పుడు జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వాన పడేటట్టుంది, మబ్బులు కూడా చేస్తున్నాయి. బీచ్ వాతావరణం అయితే చల్లగా ఉంది, ఎండ లేదు, మబ్బులు మబ్బులుగా చల్లగా ఉంది. ఇగో ఈ బీచ్లో అయితే మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది మేము మా మాకైతే. కానీ బా వండర్ఫుల్, అంటే క్లైమేట్ అయితే సూపర్ ఉంది ఈరోజు అయితే. మాకు ఎండ లేదు,
పోల్
కానీ ఈ క్లైమేట్ అందరికి రావాలంటే రాదు, మాకే అనుకుంటా నాకు తెలిసి.
మా ఫ్రెండ్ బాబు మీ వాళ్ళు ఎక్కడ తెచ్చేసారంటారు ఇక్కడ.
నిన్న ఉన్నావు మాతోటి, ఈ రోజు ఉన్నావు. ఇక మా మౌనన్న అయితే వచ్చిండు మళ్ళీ ఈరోజు. మా బండి ఆల్టని తెలిసి రాత్రి కూడా ఫోన్ చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినావు అనగానే వచ్చేసిండు. చాలా thanks అన్న. గారు బోట్ ఎక్కుదాం రండి రండి.
నేను ఎక్క నేను ఓటు ఎక్క
మా మోహన్ గారు అంటారు మా పైలట్ల మీద నమ్మకం లేదా, మేము మీ బస్ ఎక్కాలి ఎట్లా అంటుండు.
ఇద్దరా, నాకు నమ్మకం లేదు.
మా బస్సులు ఏమో రోడ్ల మీద పోతాయి, ఈ బోట్లు ఏమో నీళ్ళలో పోతాయి, అందుకే మాకు నమ్మకం లేదు.
నీళ్ళలో పోతాయి, నమ్మకం లేదు.
మళ్ళీ హాయ్, ఇప్పుడే టీ బ్రేక్. ఆడి ఆడి మా వాళ్ళు అలసిపోయారంట, చాయ్ తాగుతానికి వచ్చి.
RK beach
ఇవాళ అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రిషికొండ బీచ్లో అయితే ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఆర్కే బీచ్కి పోతున్నాం. మా సీనియర్ డ్రైవర్ రాజయ్య గారు, ఆయన ఒక్కడే ఉన్నాడు బాధపడుతుంటే ఇప్పుడు మళ్ళీ ఆర్కే బీచ్కి పోతున్నాం మేము అందరం.
అక్కడ
హాయ్ ఫ్రెండ్స్, రిషికొండ నుంచి అయితే రిటర్న్ అయినాం మేము. చూడండి అలా గణేష్ చవితి కదా, ఫుల్ పబ్లిక్ అవుతున్నారు.
కలమంది
అప్పుడే నిమజ్జనం కూడా చేసేస్తారు.
నీ దాంట్లో వచ్చి ఎక్కడికి వెళ్తుంది? సముద్రం
ఇక చూడండి సముద్రం,
గోదావరి వచ్చి ఎక్కడికి వెళ్తుందిరా?
జనాలు కూడా బాగానే ఉన్నారు హాలిడేస్.
మరే ఏదైనా ఒకటి, ఏ రోడైనా ఒకటి అది కలిపోవటం వల్ల ఏమో నాకు
మేమైతే ఆటోలో వెళ్తున్నాం. మంచి క్లైమేట్ అయితే ఉంది ఇవాళ Vizag లో. ఇలాంటి క్లైమేట్ ఫస్ట్ టైం చూస్తున్నా అయితే.
చల్లగుంటే మంచిగా ఉండండి. క్లైమేట్
చూడండి మంచి లైటింగ్, ఇదంతా తేనేటి పార్క్. జనాలు చూడండి ఎట్లున్నారు. అబ్బా హాలిడేస్ కావడంతో ఫుల్ జనాలు,
తేనెటి పార్క్ వస్తే అన్నిటి పార్క్.
ఫుల్ పబ్లిక్. హాలిడే ఉన్నదని వ్యూ పాయింట్ దగ్గర. గడిరాజు
Day three.
Rushikonda beach వెళ్ళొచ్చిన తెల్లారే మన ప్రసాద్ అన్న అయితే ఫిషింగ్ హార్బర్కి అయితే తోలుకొచ్చిండు. ఆ, ఇప్పుడే ఫస్ట్ టైం మేము Vizag ఫిషింగ్ హార్బర్కి రావడము. కాకుంటే ఏంటంటే ఫుల్ వర్షం పడటం వల్ల అంతా చూడలేకపోయినాము. ప్రసాద్ అన్న అయితే మన ఫాలోవరు, మన సబ్స్క్రైబరు. అన్న కూడా లంచ్కు మమ్మల్ని అయితే ఇంటికి ఇన్వైట్ చేసిండు. అయితే ఇంటికి తీసుకెళ్ళడం అంటే ఎంతో గొప్పగా మాకు, ఎందుకంటే అందరినీ ఎవరు తీసుకెళ్లరు అట్లా మాకు ఎంతో సంతోషం అనిపించింది అన్న లంచ్కి తీసుకుపోయినందుకు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.